మనము ఏది ఎలా కట్టుకోవాలి? కట్టుకునే విషయానికి వచ్చేసరికి దేవుని వాక్యంలో నాలుగు విధాలుగా దేవుడు మాట్లాడుతున్నాడు క్రొత్త నిబంధనలో. మొట్టమొదటిగా ఏది కట్టాలి, ఎలా కట్టాలి? ఎందుకంటే నా మందిరాన్ని కట్టండి అని ప్రభు ఇక్కడ ఆజ్ఞ ఇస్తున్నాడు. హగ్గయి మొదటి అధ్యాయము 8వ వచనంలో, పర్వతములెక్కి మ్రాను తీసుకుని వచ్చి మీరు ఈ మందిరమును కట్టించిన ఎడల దాని యందు నేను సంతోషించి నన్ను ఘనపరుచుకొందునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. క్లుప్తంగా చెప్తాను ఈ నాలుగు విషయాలు. మొట్టమొదటిగా యూదా పుస్తకము 20వ వచనము, యూదా 20. ప్రియులారా,
విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు.
దాని మీద మొట్టమొదటి మిమ్మును మీరు కట్టుకొనుడి. ఫస్ట్ అది. ఇతరులను కట్టే ముందు మొట్టమొదటిగా నిన్ను నువ్వు కట్టుకోవాలి, నన్ను నేను కట్టుకోవాలి. నన్ను నేను కట్టుకోకుండా ఇతరులకు పరిచర్య చేయటం, ఇతరులకు సమయం వెచ్చించటం, ఇది ఒక గొప్ప శోధన అండి. ప్రత్యేకంగా సేవకులుగా ఉండేవారు, వాక్య పరిచర్య చేసేవారి వారి మధ్యలో ఉండే గొప్ప అపాయం ఇది. మనం ఎంత బిజీ అయిపోతామంటే ఇతరులకు పరిచర్య చేసి మనకు మనం పరిచర్య చేసుకోవటానికి సమయమే తీసుకోం. ప్రభు సన్నిధిలో వేచి ఉండటం, వాక్యం చదవటం, ప్రార్థన చేయటం, నా హృదయాన్ని పరిశోధించటం. ఇక్కడ ఏమని చూస్తున్నామంటే అతి పరిశుద్ధమైన దాని మీద విశ్వాసం అనే ఆ పరిశుద్ధమైన విశ్వాసము మీద మీరేం చేయాలా? మిమ్మును మీరు కట్టుకొనొచ్చు. ఈ అమూల్యమైన విశ్వాసం మనకి ఎలాగొచ్చింది? ఈ విశ్వాసము అనే మాట పాత నిబంధనలో అమూనా అంటారు, విశ్వాసము. ఈ అమూనా అనే మాటకు రెండు అర్థాలు ఉన్నాయి. మొదటి అర్థం ఏంటంటే విశ్వాసము, రెండో అర్థం ఏంటంటే విశ్వాస్యత, ఫెయిత్ఫుల్నెస్, విశ్వాస్యత. ఒక విశ్వాసి అంటే ఎవరంటే రెండు అర్థాలు. మొదటి అర్థం నేను దేవుని నమ్ముట, అది విశ్వాసం. నేను విశ్వాసినండి అంటే అర్థం ఏంటి? నువ్వు దేవుని నమ్ముతున్నావు, దేవుని వాక్యాన్ని నమ్ముతున్నావు, అది విశ్వాసం. రెండో అర్థం ఏంటి తెలుసా? నీవు దేవుని చేత నమ్మబడుట, నమ్మకత్వం, నమ్మకత్వము, విశ్వాస్యత, అది రెండో అర్థం. చాలా మందికి మొదటి అర్థం తెలుసు, రెండో అర్థం తెలియదు. నీవు దేవుని నమ్ముతున్నావు, చాలా బాగుంది. దేవుడు నిన్ను నమ్మగలడా? నువ్వు నమ్మక యోగ్యంగా ఉన్నావా? ఒక పని చెప్తే ఇతడు నమ్మకంగా చేస్తాడనే ధైర్యం ఉందా? దేవునికి ఆ ధైర్యం ఉందా? విశ్వాసులకు ఆ ధైర్యం ఉందా? చాలా స్థలాల్లో వెళ్ళేటప్పుడు సహోదరుని ప్రేమతో అడుగుతూ ఉంటాను, మీ సంఘంలో చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటి, ఏ విషయం కొరకు ప్రార్థన చేయాలంటే వాళ్ళు అంటారు, మా సంఘంలో మనుషులు ఉన్నారని, డబ్బులు ఉంది, తలాంతులు ఉంది, అంతా ఉంది, కానీ విశ్వాస్యత కలిగిన వాళ్ళు లేరు అంటారు. నమ్ముకొనదగిన వాళ్ళు లేరు. ఇది బాగా తలాంతులు ఉంది, ఎప్పుడు కొంప ముంచుతాడో తెలియదు. చూడటానికి బాగున్నాడు ఆయన, బాగా వాక్యం చెప్తాడు, బాగా పాటలు పాడతాడు, అంతా చేస్తాడు. ఈయన ఎప్పుడు ఏం చేస్తాడో, ఎక్కడ జారుతాడో తెలియదు. అది సామెతలు 20వ అధ్యాయం 6వ వచనం. సామెతలు 20:6 వచనం. దయచూపు వానిని కలుసుకొనుట అనేకులకు తటస్థించును, నమ్ముకొనదగిన వాడు.
అనేకులకు తటస్థించు,
ఎవరికి కనబడును?
అంటే ఇది చాలా అరుదైన ఒక వర్గం. ఇది నమ్ముకొనదగిన వారు, విశ్వాస్యత కలిగిన వారు. దేవుడు తన దృష్టిని ఈ లోకంలో ఆయన చూచేటప్పుడు, వెతికేటప్పుడు ఎవరి కొరకు వెతుకుతున్నాడు తెలుసా? నమ్మకస్తుల కొరకు వెతుకుతున్నాడు. తెలివైన వారిని గురించి కాదు, తెలివి ఆయన ఇస్తాడు. జ్ఞానుల గురించి కాదు, జ్ఞానం ఆయన ఇస్తాడు. అన్ని ఆయన ఇవ్వగలుగుతాడు. ఒక్కటి మాత్రం ఆయన ఇవ్వలేడు, విశ్వాస్యత. అది నీవు నేను దేవునికి చూపించవలసింది. వరాలు మనం పొందుతాము, జ్ఞానం ఆయన దగ్గర నుంచి అన్ని పొందుతాం. కానీ దానికి స్పందించి మనం దేవుని పట్ల చూపించాల్సింది విశ్వాస్యత, నమ్మకత్వం. కీర్తన 101:6 వచనం. నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
వెతుకుతున్నాడు ఆయన, ఈ సమాజం అంతా వెతుకుతున్నాడు. ఈ వ్యక్తిని నేను నమ్మచ్చా? ఈ వ్యక్తిని నేను నమ్మచ్చా? ఇతనికి తలాంతులు ఉంది, అంతా ఉంది, డబ్బు ఉంది, అంతా ఉంది, మాట్లాడగలుగుతాడు. అయితే నమ్మచ్చా ఇతన్ని? నమ్మకంగా నాకు ఉంటాడా? అంత్య దినాల్లో వాక్య పరిచర్య ఎక్కువ అవుతుంది, బైబిల్ చదివేది ఎక్కువ అవుతుంది, బోధకులు ఎక్కువైపోతారు, అన్ని ఎక్కువైపోతారు. కానీ ఒకటి మాత్రం ఉండదు. యేసు ప్రభు స్వయంగా చెప్పిన మాట అది. లూకా సువార్త 18వ అధ్యాయం 8వ వచనం.
తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద విశ్వాస్యత కనుగొనునా, విశ్వాసము కనుగొనునా, నమ్మకస్తులను కనుగొంటాడా? బోధకులు ఎక్కువ మంది అయిపోతారు, సంఘాలు ఎక్కువ అయిపోద్ది. అయితే విశ్వాస్యత కలిగిన వారు, నమ్ముకొనదగిన వారు ఉన్నారా? కాబట్టి ప్రియమైన వారులారా, ఈ యొక్క అమూల్యమైన విశ్వాసాన్ని దేవుడు మనకిచ్చాడు. అమూల్యమైన విశ్వాసము పొందిన మనము, 2 పేతురు 1వ అధ్యాయం 1వ వచనం.
సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి
మా వలననే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి. అందరికీ దేవుడు ఇచ్చాడు, ఒక వరంగా ఇచ్చాడు. ఏమిచ్చాడు? అమూల్యమైన విశ్వాసాన్ని ఇచ్చాడు దేవుడు.
మనం అనుకుంటాం నేను విశ్వసించాను. కాదండి, అతిశయించకండి. ఇది మనం విశ్వసించింది కాదు, దేవుడు మన హృదయంలో ఉంచిన విశ్వాసం. అది వాక్యం వినేలాగా చేశాడు. మొట్టమొదటి మెట్టు, వాక్యానికి యథార్థంగా నేను స్పందించినప్పుడు, అవును ప్రభా నీ వాక్యం చెప్పేది నిజం, నా పరిస్థితి ఇదని ఒప్పుకుంటే దేవుడు మనకు విశ్వాసం అనే వరం ఇస్తున్నాడు. విశ్వాసం అనే వరం ఇస్తున్నాడు. ఇది మానవుడు స్వయంగా తనలో ఉద్భవించేది కాదు, తాను తయారు చేసేది కాదు. విశ్వాసం దేవుడిచ్చిన వరం. అది దేవుడిచ్చిన వరం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, ఎఫెసీ 2:8, విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరము. విశ్వాసం అనేది దేవుని వరము. ఈ అమూల్యమైన విశ్వాసం మన హృదయంలో దేవుడు ఉంచాడు.